ప్రిసిల్లా పరిమళ క్రైస్తవ సిఎస్ఐ సంఘాల అధినేతగా ఉన్న వేడుకల సందర్భంగా తల్లి గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానం ప్రేమపూర్వకంగా వారిని ఆహ్వానించుకుందాం. మన ప్రియులు గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తదితర అధికారులు.
హల్లెలూయా. అందరు కలిసి చెప్తూ చెప్దాం, సందడి అని చెప్దాం. మీ పక్క వారిని చూసి చెప్దాం, సందడి. బిగ్గరగా సందడి. ఎందుకు? రక్షకుడు మన కొరకు పుట్టాడు.
నిజంగా మీ సందడేంటో ఎవరికి చూపించాలి? ఇప్పుడు దేవునికి చూపించాలి. మనకి వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా జగిత్యాల డిస్టిక్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ రెవరెండ్ జీవరత్నమాయి గారు
వేదిక మీదకి వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడుతున్నాం. ఎవరు అలసిపోవద్దు పిల్లలు, గట్టిగా చప్పట్లుగా. అదే విధంగా జగిత్యాల జగిత్యాల జిల్లా డిసిసి అధ్యక్షులు నందయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదే విధంగా మధుసూదన్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని ఆహ్వా ఆహ్వానిస్తున్నాం. ఇలాగ ఎవరు చప్పట్లు కొడుతున్నాం. మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సమయం మన ప్రెసిడెంట్ పాస్టర్ బెన్నీ గారు, సెక్రటరీ, ట్రెజరర్ ముగ్గురు సిద్ధంగా ఉండాలి.
పాట పాడుతుండగా కేక్ కట్ చేద్దాం. అందరూ కూడా చప్పట్లు కొడదాం.
ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నియోజకవర్గ ప్రతి నియోజకవర్గానికి యాభై చర్చిలను ఎన్నుకొని ప్రతి చర్చికి ఇరవై వేలు కలర్లు వేయడానికి, పదివేలు లైటింగ్ వేసుకోవడానికి క్రిస్మస్ సందర్భంగా ఇస్తున్నారు. ఇస్తున్న క్రమంలో జిల్లా వ్యాప్తంగా నూట యాభై చర్చిలు కనుక నాకు వచ్చిన అంటే నా దృష్టికి వచ్చిన విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. అన్ని చర్చెస్ ఎక్కడైతే ఒరిజినల్ చర్చెస్ కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయో వారందరికీ కూడా రిజిస్టర్.
ప్రతి సమస్యను పరిష్కరించి మన పక్షమున నిలబడి మనల్ని ముందు ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకులు. ఇంకా వారి గురించి చెప్పాలంటే ఒక సామెత ఉంటుంది, రాష్ట్ర రామాయణం చర్చ మహాభారతం అని. కాబట్టి వారి గురించి ఎందుకు చెప్తున్నానంటే వాస్తవం చర్చలో ఉండాలి పిల్లలు. కాబట్టి మంచి అనేది చెప్పుకోవాలి, చెడు అనేది దాచుకోవాలి. కాబట్టి వారు ఈ సమయంలో మరి మన దైవచరులు ఇంతకుముందు మాట్లాడారు పిల్లరా. మరి చాలా రోజుల నుండి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉంటున్నాం. ఈ విషయాన్ని ఏ ఒక్క సామాజిక వర్గం అడగదు పిల్లరా, శ్మశాన వాటిక గురించి. మరి ఆ యొక్క విషయం ఆ యొక్క విషయం కూడా తొందరలోనే పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ మరి ఈ సమయంలో వారి యొక్క ముఖ్య ప్రసంగాన్ని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. వారి సమయంలో వస్తుంటున్న.
సంతోషం. ఎప్పుడు మాకు వస్తాయా, మీ చేతిలో గుండా అందుకుంటామా అని మేము గమనిస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాగే మా మంత్రివర్యులు వారిని కలిసిన మరుక్షణమే ఎప్పుడు వెళ్ళినా కలిసి మమ్మల్ని ఆదరించి మీకు ఏది అక్కరున్నా నేనున్నా అని మంత్రివర్యులు అభయహస్తాన్ని మాకు ఇచ్చారు. వారి పక్కనే ఉన్న మా డాక్టర్ గారు సంజయ్ డాక్టర్ గారు, మీకేం కొదవ బాబు, ప్రభుత్వం మనల్ని ప్రేమిస్తుంది, మనకు సమస్తము సమకూరుస్తుంది, కాబట్టి మీకేమి నిశ్చింత లేదు అన్నాడు.
ప్రో ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో ఉన్నా,
ఒక్క మనవి ఏంటంటే, క్రైస్తవ సమాజంలో
సరే వీడియో తీస్తున్నా, అయిపోయినాక తీస్తా.
మన వాడుక భాషలో శ్మశాన వాటిక అంటాం, కానీ సమాధుల తోట, క్రైస్తవ బిడ్డలకు సమాధుల తోట అది లేక చాలా ఇబ్బంది పడుతున్నాము డాక్టర్ గారు, మంత్రి గారు.
సరే.
మీరు మాకు అది ఏర్పాటు చేస్తే మేము పోగొట్టుకున్న వారిని అక్కడ దాచుకొని అక్కడ వెతుక్కుంటాం. అది మాకు ఇవ్వాలని అప్పుడు.
అభిమానంతో ఒక ఇరవై సంవత్సరాల క్రితమే పొలాసలో చర్చి నిర్మిస్తాను రాగానే ఒక మూడు గుంటల స్థలాన్ని ఆనాడే కొని నా విరాళంగా ఇవ్వడం జరిగింది. అట్లాగే నేను ఇచ్చిన తర్వాత దేవాలయం నిర్మించిన తర్వాత క్రీస్తు శేషులు డాక్టర్ నారాయణ గారు కూడా ఒక రెండు గుంటలు కొనియడం జరిగింది.
ఇంతే కాకుండా నాకున్న రాజకీయ పరిపక్వతోటి ఈ ఐదు గుంటలే కాకుండా అక్కడ బ్రాహ్మణ్స్ ఉంటే బ్రాహ్మణ్స్ ఒప్పించి ఇంకా ఐదు గుంటల భూమిని చేసి టోటల్ పొలాస చర్చ్ ప్రాంగణంలో కూడా పది గుంటల భూమిని చేయించడం జరిగింది. పొలాసలో చర్చి నిర్మించేటప్పుడు ఆనాడు నేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా నా భార్య సర్పంచ్గా ఉండే, ఎన్ని ఒత్తిడులు వచ్చినా ఎలాంటి పర్మిషన్ లేకుండా చర్చ్ నిర్మించి ఈ పది గుంటల భూమితో కాకుండా పాస్టర్ నివాసం ఉండే కార్యక్రమంలో పెద్ద రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పించడం జరిగింది. అటువంటి కార్యక్రమంలో ఇందిరమ్మ ఇల్లే కాకుండా వారికి ప్రార్థనా స్థలానికి కానీ ఏదైనా కానీ చేసుకుంటూ నా వంతు సహాయ సహకారాలు పొలాస చర్చులా చూస్తున్నా చేసుకుంటూ పోతున్నా.
మామ ప్రోగ్రాంలో మామ, ప్రోగ్రాంలో ఉన్నా మామ.
ఈ మధ్యనే రెండు సంవత్సరాల క్రితం కూడా వారు పొలాస క్రైస్తవ సోదరులు వచ్చేసి మాకు హైమాస్ లైట్స్ కావాలంటే కూడా నేను పొలాసలో సర్పంచ్ ఉండే రెండు సంవత్సరాల క్రితం అప్పుడు హైమాస్ లైట్లు కూడా పెట్టించడం జరిగింది.
కొనుక్కోలే కొనుక్కోలే కొనుక్కోలే. ఇప్పుడు ఎవరైతే కొద్దిగా అయినాక వచ్చినాక ఫోన్ చేస్తా.
క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ అందరూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఈనాటి ఒక సమ్మేళనం, అదేవిధంగా ఫీస్ట్ ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారికి, ఆర్డీఓ గారికి, మిత్రులు, నూతనంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించబడ్డ సీనియర్ నాయకులు శ్రీ మందయ్య గారికి, డిడబ్ల్యూ డాక్టర్ నరేష్ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక పైన వేదిక ఉన్న అధికారులకు, అదేవిధంగా జగిత్యాల జిల్లా క్రైస్తవ సమాజాన్ని ఒకటిగా ఉంచి ముందుకు నడిపిస్తున్న పెద్దలు జీవరత్నం గారికి, యువకుడు సివిల్ గారికి, సభా కార్యక్రమం నడుపుతున్న మా విఘ్నేష్ గారు, ఇతర మిత్రులందరికీ, వేదిక ముందున్న పాస్టర్స్కు, అదేవిధంగా యేసు ప్రభువును నమ్ముకొని ఈరోజు ప్రార్థించడానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన యేసు ప్రభు బంధువులందరికీ కూడా, క్రైస్తవ బంధువులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
క్వార్టర్ ఉండేది, హాస్పిటల్ నడిచేది. నేను ఒక చిన్న పిల్లాడిగా వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉండేవాడు. మరి అట్లా అట్లా వారు మెట్పల్లి వెళ్ళడం, ప్రాక్టీస్ మొదలు పెట్టడం, దాంతో నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ పెట్టడానికి కూడా ఒక ప్రధాన కారణం. అంటే అప్పుడు ఆ చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అనుబంధంగా చూస్తూ ఉన్నాం. తర్వాత రాను రాను హాస్పిటల్ నిర్వీర్యం అవడం రకరకాలు జరిగింది. ఏది ఏమున్నా కానీ మరి ఆనాడు హాస్పిటల్ కావచ్చు, స్కూల్ కావచ్చు, అవన్నీ ఎందుకు నడిపిందంటే సేవ. మరి క్రైస్తవ సమాజం హాస్టల్స్ కావచ్చు, వారికి ఫండింగ్ చేసే వాళ్ళు కావచ్చు, పేద ప్రజలకు సేవ చేయాలి అనే ఆకాంక్షతోటి మరి ఆనాడు విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు నడిపారు. అవన్నీ కళ్ళారా చూసిన వ్యక్తి నేను. అదేవిధంగా ఓకే, నేను హిందువుగా జన్మించిన జన్మించినందుకు గర్వపడుతున్నా హిందువుగా ఉన్నందుకు, కానీ ఎట్ the same time ప్రపంచానికి శాంతి శాంతి అని చెప్పి బోధించిన వ్యక్తి ఎవరంటే మరి ఈనాడు యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదు. మరి ఆ శాంతి కరువై అశాంతి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నాం ఘోరమైన దాడులు మొన్ననే ఆస్ట్రేలియాలో ఏ రకంగా జరిగిందని. అంటే ఈ రకంగా అశాంతి ఉన్న సందర్భంలో తప్పకుండా యేసు ప్రభు వాక్యాలను, యేసు ప్రభు ఏదైతే చెప్పిండో ఆ విషయాన్ని ఇలా ప్రపంచం ఆచరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నాకున్న కొద్దిపాటి పరిజ్ఞానంతో, ఎందుకంటే ఆ బైబిల్ పెద్ద చదివిన కాదు కానీ కానీ పెద్దలు జీవరత్నం గారు కావచ్చు, మా సీనియర్ ఇట్లా మాట్లాడుతూ ఉంటాం, ఎన్నోసార్లు వింటూ ఉంటాం, శాంతి సందేశాన్ని ఇస్తూ ఉంటాం. మరొక వైపు శాంతి, ఒకవైపు సేవ, ఇవన్నీ కూడా మరి క్రైస్తవ సమాజం కావచ్చు, ఈ మిషనరీస్ కావచ్చు చేయడంతో ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద సమాజం ఒక ధర్మాన్ని నమ్మేది ఇవాళ క్రైస్తవ సమాజం. చాలాసార్లు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, మనం అనుకుంటుంటాం ఆర్డీఓ గారు మేము ఇక్కడ కొంత సాఫ్ అయితే మనకు అన్నింటికి పనికి వస్తుంది అని చెప్పి. ఇక కొన్నిసార్లు మనం ఏదైనా ముందుకు తీసుకపోతే గాడెందుకయ్యా గీడ చూపించి అంటారు, ఇక అది మళ్ళీ ఎక్కడో సమస్యకు దారితీస్తుంది. అలా దారి తీయకుండా తప్పకుండా మైనారిటీలకు కావచ్చు, దళితులకు కావచ్చు, ఆన్ పేపర్ నేను తీసి పెట్టినా అది చాలాసార్లు చూపించిన వివిధ కుల సంఘాలకు కొత్త ముఖ్యమంత్రి గారిని అడిగి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొని అదంతా కూడా చదువు చేసి మంచిగా ప్లాటింగ్ చేసి ఇస్తే చిరస్థాయిగా ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మనం ఒక పేరు వస్తుంది, బాధ్యత నిర్వహించినట్టు అవుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మిగతా విషయాలకు వస్తే ఇంతకుముందు నందన చెప్పినట్టు మరి ఈ సెక్యులర్ భారతదేశంలో ఒక సెక్యులర్ పార్టీ, సెక్యులర్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఆనాడు అప్పుడున్న ఆ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా ఆలోచించి దాదాపు నియోజకవర్గాల్లోని యాభై చర్చిలకు గాను ఇరవై ఇరవై వేల రూపాయలు వైట్ వాష్ కలర్లకు, పదివేల రూపాయలు డెకరేషన్ కోసం, లైట్ల కోసం వారు మంజూరు ఇచ్చినందుకు మీ అందరి పక్షాన కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ డబ్బులు ఎక్కడెక్కడైతే కొంచెం నిధులు లేని చర్చిలు ఉంటాయో మారుమూల గ్రామాలలో, మేము మొన్న మా లైక్ పొల్వాయి కావచ్చు, బీర్పూర్ కావచ్చు, అనంతరం కావచ్చు, చిన్న చిన్న గ్రామాలకు ప్రాధాన్యత ఇవ్వండి. అర్పపల్లి లాంటి గ్రామాలకు గతంలో కూడా ఈ ఒక్క చర్చికే కాదు, రాయికల్ చర్చ్ కావచ్చు, మైతాపూర్ చర్చ్ కావచ్చు, అల్లీపూర్, ఇక చెప్పుకుంటూ పోతే ఇక శాసనసభ్యునిగా మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి చాలా చర్చిలకు ఫండ్స్ ఇవ్వగలిగే అవకాశం వచ్చింది. చాలా చర్చలకు దాదాపు కోటి రూపాయల పైన కూడా వివిధ చర్చిలకు ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన అన్ని వర్గాల ప్రజలకు మరి ఈనాడు క్రిస్మస్ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మన క్రైస్తవ సమాజానికి, అదేవిధంగా మిమ్మల్ని మీకు నాయకత్వం వహిస్తున్న మా పాస్టర్స్ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Happy Christmas to one and all.
విషయంలో కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు సమానంగా ఉండే విధంగా సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారు ఆ రోజు మణిపూర్లో జరిగిన సంఘటన విషయంలో ఒక్కరే ఈ దేశంలో మణిపూర్లో జరిగిన సంఘటన విషయంలో కూడా ఆ ప్రాంతానికి పోయిన నాయకుడు మన రాహుల్ గాంధీ అనే విషయాన్ని కూడా మా క్రైస్తవ సోదరులు మర్చిపోరు. ఈ దేశంలో అందరికీ సమానమైన హక్కు ఉంటుంది, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వారు సమానంగా ఉండాలనేటువంటి మన మన నాయకత్వం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. మంత్రిగా మేము అందరం ఉన్నామనే విషయం మనం చేసుకుంటూ మరొకసారి అడ్వాన్స్గా మేము ఏదైతే ఇప్పుడే పెద్దలు చెప్పినారు కొన్ని ఈ జిల్లాకు సంబంధించినటువంటి చర్చెస్ ఎన్నిక విషయంలో కూడా సుమారు యాభై చర్చెస్, యాభై అండి జిల్లా మొత్తం నూట యాభై కోసం ఫండింగ్ కోసం అడిగినారు. అది కూడా నేను రేపు మీటింగ్లో ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తాను. ఎందుకంటే ఫండింగ్ అంటే ఫైనాన్షియల్తో లింకప్ ఉన్న ఇష్యూ కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే మా జిల్లాకు సంబంధించినటువంటి అయ్యగారులు ఈ విధంగా అడుగుతున్నారని చెప్పి విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు దేశంలో కూడా ఏ ప్రాంతంలో ఇంత గొప్పగా అంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఒక రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం, మన దానిలో భాగంగా జగిత్యాలలో ప్రారంభించడం కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మా క్రైస్తవ సోదరులకు, సోదరిమణులకు, మా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా అడ్వాన్స్గా happy Christmas, happy new year తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Shed కానీ ఇక్కడ రోడ్డు కానీ ప్రభుత్వం ద్వారా నేను నిర్మాణం చేసిన అని చెప్పి చెప్పడం చెప్పడం జరుగుతుంది. మా క్రైస్తవులకు సంబంధించిన పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే నేను నాలుగు నెలల క్రితము మంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఈ డిపార్ట్మెంట్ అంతా నాకు నేను శాఖ మంత్రిగా ఉన్నాను, అజారుద్దీన్ రానప్పుడు. ఈ శాఖకు సంబంధించినటువంటి విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో, మా సెక్రటరీస్తో ఒక మీటింగ్ పెట్టుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడినారు. మన దేశంలో మన జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ క్రైస్తవుల పక్షపాతి, క్రైస్తవ సోదరుల పక్షపాతి, సదరు కుటుంబాల పక్షపాతి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా సోదరిమణులంతా వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ ప్రభుత్వ పరంగా ఆశీర్వదించేటువంటి కుటుంబాలు కాబట్టి వారి పక్షాన భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముఖ్యమంత్రిగా ఆ శాఖ మంత్రిగా నీకు సహకరిస్తా అని చెప్పి మాట్లాడిన సందర్భాన్ని ఈ ఈ సందర్భంగా ఇక్కడికి మనవి చేస్తూ, నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులు ఇప్పుడు ఏదో చెప్తున్నారు మా MLA గారు, ఏదైతే గవర్నమెంట్ ప్లేస్ సంబంధించిన విషయంలో కూడా నేను జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నా బాధ్యత తప్పకుండా మీరు ఎక్కడైతే ల్యాండ్ ఐడెంటిఫై చేస్తే నేను క్యాబినెట్లో పెట్టి అది ఆమోదం చేసి అధికార పరంగా శ్మశాన వాటికకి ఏదైతే చివరిగా శ్మశాన ఒక మంచి పేరు పెట్టారు, సమాధుల తోట అని మా జీవరత్నం అన్న పెట్టినారు. అందరూ అందరం పోయేది అక్కడికే కాబట్టి గొప్పగా తప్పకుండా మా బాధ్యతగా ఈ జిల్లా మంత్రిగా, ఎందుకంటే ఈరోజు మొదటి కార్యక్రమాన్ని మంత్రిగా నేను బాధ్యత తీసుకున్నాక గొప్ప ప్రేమ కలిగినటువంటి దైవ జీసస్ నమ్మినటువంటి కుటుంబాలు గొప్ప ప్రేమతో ఉంటారు, అభిమానంతో ఉంటారు, నమ్మకంతో ఉంటారు. మీరు ఒక మాట ఇచ్చారంటే నిజాయితీగా ఉంటారు కాబట్టి మీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వంగా తరఫున మంత్రిగా నేను కానీ, మా శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ, మా జిల్లా కలెక్టర్ గారు కానీ మీ న్యాయమైన సమస్యల విషయంలో కూడా తప్పకుండా మీరు అడిగిన ఏదైతే మీ శ్మశాన వాటిక స్థలాల విషయంలో ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా మా ముఖ్య మా మంత్రిగా మా మంత్రిగా మా జిల్లా కలెక్టర్గా ప్రతిపాదన పంపిస్తే మా శాసనసభ్యుడి గారి ప్రతిపాదనతో నేను ఏదైతే క్యాబినెట్లో పెట్టి అన్ని విధాలు కూడా మీకు ప్రభుత్వ పరంగా ఆమోదం తెలిపే విధంగా నేను నా యొక్క బాధ్యత నిర్వర్తిస్తాను విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ఇక మా క్రైస్తవ సోదరులందరూ కూడా మన రేపు సాయంత్రం ఐదు గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో మన క్రైస్తవ సోదరులతోని సోదరిమణులతోని మొత్తం telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్స్ అయ్యగారులతో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని విధాలా కూడా అండగా ఉంటుంది.